ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నెల పదకొండవ తేదీన భోగాపురం విమానాశ్రయ నిర్మాణ పనులను పరిశీలించడానికి వస్తున్నట్లు విజయనగరం పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు కిమిడి నాగార్జున, శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు తెలిపారు. అశోక్ బంగ్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు తెలియజేశారు. నెల్లిమర్ల టీడీపీ ఇన్ఛార్జ్ కర్రోతు బంగారాజు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
వాటర్ అనేది ఇక్కడ తెచ్చుకోవచ్చు. అయితే ఈ వాటర్ ఎప్పుడైతే మనం తెచ్చుకోగలమో ఇటువంటి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్కి మనం సపోర్ట్ చేయగలం. అలాగే బ్రో భోగాపురం ఎయిర్పోర్ట్ని కూడా విజిట్ చేస్తున్నారు. అయితే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ విజిట్ చేస్తూ ఎంత స్పీడ్గా మనం వర్క్ చేయగలం, ఎంత స్పీడ్గా మనం రన్వే రెడీ చేయగలం, ఎంత స్పీడ్గా మనం అక్కడ పూర్తిగా ఫంక్షన్ అయ్యేలా మనం చూడగలం అనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నారు. అలాగే అది కూడా ఇన్స్పెక్ట్ చేసి దానికి అవసరం ఉన్న కరెంట్ అయినా వాటర్ అయినా ఇవన్నీ కూడా వారు పరిశీలించి ఏ విధంగా ఆ వాటర్ అండ్ కరెంట్ కూడా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఎయిర్పోర్ట్ని ఏ విధంగా సపోర్ట్ చేయాలనేది, ఎంత వేగంగా కంప్లీట్ చేయొచ్చు అనేది ఇవన్నీ పరిశీలిస్తున్నారు. అదే కాకుండా దాని తర్వాత మెడ్టెక్ జోన్ అనేది కూడా సార్ దా దానికి కూడా వెళ్ళి అక్కడ ఈ ఇష్యూస్ ఏంటో తెలుసుకొని ఏ విధంగా పరిష్కారం చేయాలనేది అది కూడా చూసుకోవటానికి ఇక్కడికి వస్తున్నారు.